అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ. రచన పి సూర్యారావు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రమాదాల నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవడంలో భాగంగా జిల్లాలోని ద్విచక్ర వాహన వినియోగదారులు హెల్మెట్ ధరించి మాత్రమే ప్రయాణం చేయాలని, రహదారులు భద్రతలపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో దృశ్య మాధ్యమం ద్వారా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లా సరిహద్దులలో ఉన్న ప్రతి చెక్ పోస్టుల వద్ద హెల్మెట్ లేనిదే అనుమతించరాదని, మద్యం సేవించి వాహనాలు నడిపిన జిల్లాలో అనుమతించవద్దని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. రద్దీ స్థలాలలో పార్కింగ్ చేయరాదని, వాటిని నియంత్రించే బాధ్యత సంబంధిత అధికారులపైనే ఉందని అన్నారు. ఈ 2-3 నెలలు జిల్లాలోని టూరిస్టులు రాకపోకలు ఎక్కువగా ఉన్నందున మరింత భద్రతా చర్యలు పాటించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాలో సేంద్రియ రైతులు సంఘాలను ఏర్పాటు చేసి సేంద్రియ వ్యవసాయం ప్రోత్సహించాలని, ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజనలో భాగంగా 36 రకాల ప్రభుత్వ పథకాలను వినియోగించుకోవాలని, జిల్లా వ్యవసాయ అభివృద్ధి సాధించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాని ఈ పథకంలో చేర్చడం జిల్లా ప్రజలకు ఒక వరమని అన్నారు. పాడేరు ఐటీడీఏ పరిధిలో మాతా శిశు మరణాలు సంభవించకుండా జిల్లా ఆరోగ్య శాఖ అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని incharge joint collector ITDA project అధికారి తిరుమణి శ్రీపూజ అధికారులను ఆదేశించారు. సికిల్ సెల్ ఎనీమియా స్క్రీనింగ్ టెస్టులు సంఖ్యను పెంచి వాటి ద్వారా సంభవించే మరణాలను తగ్గించడంపై దృష్టి సాధించాలని అన్నారు. గర్భిణీ స్త్రీలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు చర్యలు చేపట్టాలని సిబ్బందికి ఆదేశించారు. వందే మాతర గీతం స్ఫూర్తితో భారతమాతకు సేవలు అందించాలని అసిస్టెంట్ కలెక్టర్ కె సాహిత్ పేర్కొన్నారు. వందే మాతర గీతం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పాడేరు ఐటీడీఏ సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. బంకిం చంద్ర చటోపాధ్యాయ రాసిన వందే మాతర గీతాన్ని దేశవ్యాప్తంగా ఆలపించుకుంటున్నామని గుర్తు చేశారు. ఈ గీతం ఇచ్చిన శక్తితో ప్రతి పౌరునిలో ఉద్యమ స్ఫూర్తి పెరిగిందని, దానిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలని ఆకాంక్షించారు. గిరిజన ఉత్పత్తుల ద్వారా ముడి సరుకులు తయారు చేసి గిరిజనులను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టే పరిశ్రమ అభివృద్ధిలో భాగంగా జిల్లాలో పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాలలో 2 సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలకు ప్రకాశం జిల్లా కనిగిరి నుండి దృశ్య మాధ్యమం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు.
పాడేరు నియోజకవర్గం చింతపల్లి గ్రామంలో 15 ఎకరాల భూమిలో 11 కోట్ల వ్యయంతో, అలాగే రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో ఎట్టపల్లి గ్రామంలో 25 ఎకరాల భూమిలో 13 కోట్ల వ్యయంతో సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలను రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. ఎంఎస్ఎంఈ పార్కుల్లో అంతర్గత రహదారులు, డ్రైనేజీ, విద్యుత్, మంచినీటి సౌకర్యం ప్రభుత్వమే కల్పిస్తుందని తెలిపారు. ఒరిస్సా ముఖ్యమంత్రి మోహన్ మాజీ పాడేరు మండలం చింతలవీధి గ్రామంలో ఏర్పాటు చేసిన బిర్సా ముండా విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం బిర్సా ముండా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. జనజాతీయ గౌరవ దివాస్ కార్యక్రమంలో భాగంగా బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా వనవాసి కళ్యాణ ఆశ్రమం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిర్సా ముండా స్వతంత్ర సమరయోధులు మాత్రమే కాదని ఆధ్యాత్మికవేత్త అని, ఆయన 25 ఏళ్లు మాత్రమే జీవించారని, పోరాట పటిమగా నిలిచారని అన్నారు. ఆదివాసీ బిడ్డ దేశ అత్యున్నత పదవి రాష్ట్రపతిగా ఉన్నారని, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గిరిజనులకు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని అన్నారు. గిరిజనుల కోసం ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల ద్వారా నాణ్యమైన విద్య అందిస్తున్నామని, 7 కోట్ల ఆదివాసీల ఆరోగ్యం కోసం వైద్య కళాశాలలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ విన్నాం.